తెలంగాణలో ఎలక్ట్రిక్ బస్సు సేవలు జిల్లాలకు విస్తరిస్తున్నారు. తాజాగా కరీంనగర్లో మంత్రి Ponnam Prabhakar, R T C M D Sajjanar electric బస్సులను ప్రారంభించారు. త్వరలో ఇతర జిల్లాల్లోనూ ప్రారంభించబోతున్నట్లు తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా ఐదు వందల ఎలక్ట్రిక్ బస్సులను మొదటి విడతగా ప్రారంభిస్తున్నామని మంత్రి పొన్నం తెలిపారు. ఆర్టీసీలో ఉద్యోగులు, కార్మికులకు పీఆర్సీ, కారుణ్య నియామకాలు కూడా అమలు చేస్తామని హామీ ఇచ్చారు. కరీంనగర్ జిల్లాలో ఎలక్ట్రిక్ బస్సులను ప్రారంభించడం ఆనందంగా ఉందని, ఇప్పటి వరకు తొంభై కోట్ల మంది మహిళలు ఉచిత బస్సు ప్రయాణం చేశారని ఆర్టీసీ ఎండీ సజ్జనార్ పేర్కొన్నారు.
దాంతో పాటుగా ఇవాళ మహిళా శక్తి కింద రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మండల మహిళా సంఘాల సమైక్యల ద్వారా కూడా బస్సుల కొనుగోలుకు ఆర్టీసీ సంస్థ మెప్మా ద్వారా చర్చలు జరుగుతా ఉన్నాయి. తొందరలోనే విధి విధానాలను తీసుకొని రాష్ట్రంలో నూతనంగా మండల సమైక్యలందరి ఓనర్షిప్ తోటి ఆర్టీసీ నడిపే విధంగా ఒక అగ్రిమెంట్ చేసుకొని బయట ప్రజలకు సౌకర్యంగా ఉండే విధంగా ఆర్టీసీ బస్సుల్ని తిప్పే ప్రయత్నం చేస్తామనే మాట మనం చేస్తాం. ఇవాళ ఆర్టీసీ తెలంగాణ ప్రజాపాలన అధికారంలోకి వచ్చిన తర్వాత.
చెప్పడం నాకు చాలా అంటే చాలా సంతోషం అనిపిస్తుంది. సో వాళ్ళందరూ కూడా నేను పేరు పేరుగా ధన్యవాదాలు తెలుపుతూ, ఈరోజు యాజమాన్యము మొత్తము వే ఎలక్ట్రికల్ బస్సెస్ని తీసుకోవడం జరిగింది. ఆల్రెడీ మనము హైదరాబాద్లో ఈ ఒక బస్సెస్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ మనము ఎలక్ట్రిక్ బస్సెస్ని తీసుకోవడం తీసుకోవడం జరుగుతుంది. ఇప్పుడు ఈ బస్సెస్ ఇక్కడ కరీంనగర్ నుంచి వచ్చే నాలుగో తారీఖు నిజామాబాద్ నుంచి మళ్ళీ మళ్ళీ వరంగల్, మహబూబ్ నగర్, సూర్యాపేట నుంచి కూడా మనము బస్సెస్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. మొత్తం ఐదు వందల బస్సెస్ ఈ ఒక్క ఇంటర్ ఇంటర్సిటీ కనెక్ట్ చేయడానికి మనం ఈ ఒక్క బస్సెస్ని ప్లాన్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఐదు వందల బస్సెస్ మన హైదరాబాద్లోనే మనము లాంచ్ చేయబ చేయబడుతున్నాము. సో అవి ఆల్రెడీ స్టార్ట్ కావడం జరిగింది. ఇంకా వచ్చే రోజంతా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎలక్ట్రికల్ బస్సెస్ తీసుకోవడానికి TGSRTC సంస్థ ప్రజలకు ఒక మెరుగైన సేవ చేయడానికి చాలా కట్టుబడి ఉంది. మా సిబ్బంది కూడా బాగా కష్టపడుతుంటారు, చాలా అంటే చాలా కష్టపడుతుంటారు. అందుకు మీరు ఎట్లా దశాబ్దాల నుంచి మన ఆదరిస్తూ వస్తున్నారు, ఇట్లానే వచ్చే రోజు కూడా మీరు అందరూ కూడా ఆదరించాలని చెప్పి కోరుతూ.